Hi, hello, నమస్తే, welcome back. నేనే మీ హోస్ట్ అక్షర. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ ప్రతిమ గారు ఉన్నారు. మనతో మాట్లాడేద్దాం. Hello ma'am.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
So ma'am, as a psychologist, can you say మన పిల్లల వే ఆఫ్ లెర్నింగ్ ఎలా మనం అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అసలు ఏ syllabus మన పిల్లలకి మ్యాచ్ అవుతుంది అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు క్లాస్లో 40 మెంబర్స్ చిల్డ్రన్ ఉంటే 40 మెంబర్స్ ఒకటేలా చదవలేరు. Maybe 6 members will be the class toppers obviously, and the remaining children maybe కొంచెం తక్కువ చదువుతారు. బ్యాక్ బెంచర్స్ అని కూడా అంటారు, ఆ కిడ్స్ కూడా ఉంటారు. అసలు మన పిల్లలని మనం ఎలా అర్థం చేసుకోవాలి? వాళ్ళకి ఏ syllabus అర్థం అవుతుంది? మన పిల్లల వే ఆఫ్ లెర్నింగ్ ఎలా తెలుస్తుంది?
మంచి క్వశ్చన్ వేశారు. ఇది actually need of an hour అనుకోవచ్చు. Because as schools start అవుతున్నాయి, వాళ్ళు కొత్త క్లాసెస్కి ఎంటర్ అవుతున్నారు, కొంతమంది ప్రీ ప్రైమరీలో జస్ట్ ఇప్పుడు జాయిన్ అవుతారు.
Yeah.
So it is a quite challenging for every parent actually to understand what kind of a syllabus. Syllabus తీసి పక్కన పెడితే పిల్లల లెర్నింగ్ స్టైల్ ఏంటి అని తెలియటానికి first mother as a teacher ఆవిడే కరెక్ట్. ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ the year ఎప్పుడైతే పెన్సిల్ పట్టి, I mean పిల్లలు మాట్లాడగలుగుతారో అప్పుడు మదర్ ఏంటంటే గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. ఇమేజ్ చూపించటము, లేకపోతే వస్తువుని చూపించి ఏదైనా మాట్లాడటము నేర్పించేది మదర్ కానివ్వండి, ఇంట్లో వాళ్ళు కానివ్వండి. సో అప్పుడు మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలు ఏదైనా చూసి నేర్చుకుంటున్నారా, లేక విని నేర్చుకుంటున్నారా, లేక ఏదైనా టచ్ చేస్తూ అది ఏంటో అన్నది నేర్చుకోవడానికి క్యూరియాసిటీ చూపిస్తున్నారా? సో మూడు ఉంటాయి. విజువల్, కెనెస్థెటిక్ అనేది ఫీలింగ్, ఆడిటరీ అనేది విని నేర్చుకోవడం.
ఓకే.
ఇంకోటి ప్రతి వస్తువుని నోట్లో పెడతారు, అంటే టేస్ట్ బడ్స్ ఉంటాయి అన్నమాట. అది స్ట్రాంగ్గా ఉంటాయి, వాళ్ళకి తెలుస్తుంది ఏంటిది అనేసి. సో ఈ 5 సెన్సెస్ అన్నది పిల్లల్లో, you know this like 5 senses ఏంటో అని.
Yeah.
So అది చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది. అందులో కూడా కొన్ని ఫీచర్స్ అన్నది చాలా డామినెంట్గా ఉంటాయి, లైక్ విజువల్ ఇంపాక్ట్. అంటే పిల్లలకి మనం చూపించిందంతా గుర్తుంటుంది అనమాట, ఇమేజరీ వైజ్. సో వాడు క్విక్గా నేర్చుకునే ఛాన్సెస్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే మీరు చూపించక్కర్లేదు ఇమేజ్, మీరు మాట్లాడుతూ ఉండండి వాడికి అర్థమైపోతుంది. అంటే వంగి వింటూ ఉంటాడు, ఏంటి చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు అని అడుగుతాడు. అంటే వాడికి వినే రకం అనమాట. వాడు వినే రకం.
Okay.
మీరు ఏదన్నా స్టోరీస్ అల్లండి, వాడు ఫస్ట్ వింటూ ఉంటాడు. అదంతా ఇమాజిన్ తర్వాత సంగతి, కానీ ఫస్ట్ విని నేర్చుకుంటూ ఉంటాడు. కొంతమంది ఏం చేస్తుంటారు, పిల్లలకి మీరు కథ చెప్తుంటే ఏది చూపించు, నేను చూస్తాను, నాకు చూడాలి, అది ముట్టుకొని చూడాలి అంటే ప్రాక్టికల్గా ఎక్స్ప్లోర్ చేస్తూ చదువుతారనమాట.
Practical.
అక్కడే తల్లికి అర్థమవుతుంది పిల్లలు ఎలా నేర్చుకుంటారు అన్నది. ఇప్పుడు సహజంగా మళ్ళీ స్కూల్లో ఉండి ఒక 40 మంది మీరు ఉన్నారు, వాళ్ళలో ఎలా మనం వ్యత్యాసం చూపిస్తాము అన్నది ఆలోచిస్తే నిజంగానే టీచర్కి ఇది చాలా డిఫికల్ట్ టాస్క్.
Yeah!
So నేనేం సజెస్ట్ చేస్తానంటే పేరెంట్స్తో మాట్లాడేటప్పుడే వాళ్ళకి కొన్ని క్లియర్ గైడెన్స్ ఇవ్వాలి. ఎలా నేర్పించారు, ఏం కాన్సెప్ట్ వరకు మీ బాబుకు తెలుసు అంటే ఇంటర్వ్యూలో కూడా ఇంటరాక్షన్ అవ్వేటప్పుడు టీచర్కి క్లారిటీ ఉంటుంది. సో క్లారిటీ ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని పాయింటర్స్ టీచర్స్ కూడా రాసుకోవాలి బిఫోర్, I mean ఆ కిడ్ ఎంటర్ అయ్యే బిఫోరే. సో కొంతవరకు ఆ పిల్లల గురించి తెలిసి ఉండాలి టీచర్కి. అండ్ ఇంకోటి ఏంటంటే క్లాస్లో కాన్స్టెంట్ అబ్జర్వేషన్. టీచర్ జాబ్ అనేది క్వైట్ ప్యాషనబుల్ జాబ్ అది. సో నేను ఆ ఫీల్డ్లో వచ్చాను అంటే నాకు ప్రత్యేకించి పిల్లలంటే చాలా ఇష్టమై ఉండాలి, రైట్? అలా ఉన్నప్పుడు మీ డ్యూటీస్ దగ్గర మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. నాకు అందరూ తెలియాలి, నాకు అందరితో ఇప్పుడు మన పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళిద్దరంటే ఏంటో తెలియాలి. ఒకరిని వదిలేసి ఇంకొకరిని పట్టుకోలేం కదా.
Yes.
So అలాగే మీది అని అనుకున్నప్పుడు, క్లాస్ నాది అన్నప్పుడు అందరి మీద దృష్టి సరి సమానంగా పెట్టగలగాలి టీచర్స్. సో అలాంటప్పుడు కొన్ని క్యారెక్టర్స్ బేసికల్లీ మనకు తెలిసిపోతాయి. కొంతమంది చాలా ఫాస్ట్గా పికప్ చేసి క్లాస్లో చేసేస్తూ ఉంటారు, అందులో 10 మంది ఎవరో ఉంటారు. మిగతా వాళ్ళు కొంచెం యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, అంటే నేర్చుకుంటారు, కాన్సన్ట్రేట్ పెట్టరు క్లాస్లో.
Yeah!
వాళ్ళకి తిరగడం అంటే ఇష్టం. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు వీడు మీన్ పిల్లలు కొంచెం కెనెస్థెటిక్, అంటే తిరుగుతూ టచ్ చేస్తూ వస్తువుల్ని ముట్టుకుంటూ నేర్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే క్లాస్లో జరిగిందంతా చూడండి ఇలాగే వింటూ ఉంటారు. క్లాస్లో టీచర్ ఏం చెప్తుందా, ఇంకా ఏంటి టీచర్, తర్వాత ఏం జరిగింది అంటే Curiosity.
Okay.
So ఈజీగా అర్థమైపోతారు వాళ్ళకి వీళ్ళు అసలు ఏ టైప్ ఆఫ్ లెర్నర్స్ అనేసి.
Okay.
So దీని మూలాన మనకి syllabus కాకుండా, syllabus అని అంటే అదొక పెద్ద టాపిక్. ఇప్పుడు మనకి మొత్తం syllabus అని అంటే ఇప్పుడు మనం సిబిఎస్ఈ స్టేటా అట్లా అడుగుతాం. syllabus కాదు ఇక్కడ కంప్లీట్లీ వాళ్ళ కరికులం అనేది డిజైన్ చేసేది ఫస్ట్ ఈ 5 సెన్సెస్ని బట్టి కన్సిడర్ చేయాల్సి వస్తుంది. అంటే మన ప్లానర్స్ కూడా, వాళ్ళు చేసే ప్లానర్స్ కూడా వీటి మీద చాలా ఫోకస్ ఉండాలి. ఎవరు విజువల్, ఎవరు కెనెస్థెటిక్, ఎవరు ఆడిటరీ ఈ క్లాసెస్లో.
Okay.
సో ఈ అంటే ఒక్కొక్కళ్ళని పట్టించుకోవడం కుదరదు. అంటే ఈ మూడు ఇంటిగ్రేట్ అయి ఉండాలి అక్కడ syllabus లో.
Okay.
కొన్ని ఇమేజరీ చూపించి నేర్పించాలి, కొన్ని auditory visuals ఇవ్వాలి వాళ్ళకి, ప్లస్ ఆడుతూ పాడుతూ చదువు నేర్పించాలి.
<clears throat>
అంటే ప్రాక్టికల్గా ఇది చైల్డ్ సెంటర్ అప్రోచ్ అని అంటారు. చైల్డ్ సెంటర్ అప్రోచ్ అంటే ఎలా నేర్చుకుంటున్నారు వాళ్ళు.
Okay.
So teachers ఏంటంటే వాళ్ళని గమనించి వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు టీచ్ చేసే syllabus వాళ్ళకి రీచ్ అవుతున్నారా లేదా అన్నది చూసుకోవాలి. That is very very important.
Yes.
So ఆటోమేటిక్గా ఇది అర్థమవుతుంది. అండ్ ఇంటెలిజెన్స్ అనే మల్టిపుల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ అని ఉంటుంది.
అది జనరల్గా సెకండ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కూడా ఇప్పుడు కండక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మెయిన్ స్ట్రీమ్స్కి వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటే కెరియర్ వైజ్, సో ఈ ఇలాంటివి దీంట్లో ఓరల్ టెస్ట్ ఉంటుంది, ప్లస్ రిటన్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఏదో చిన్న చిన్న బిట్స్ ఎంసీబీ లాగా, ఎంసీక్యూస్ లాగా ఇస్తారు. సో అలాంటిది చిన్నపిల్లలు అటెంప్ట్ చేసినా వాళ్ళకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే ఈ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అనేవి యాక్చువల్గా 9 ఉన్నాయి హావర్డ్ గార్డ్నర్ చేసింది. దీంట్లో 8 అన్నది చాలా ముఖ్యం. 8 intelligence like musical intelligence, interpersonal కానీ ఇంటర్పర్సనల్ కానివ్వండి, మ్యాథమెటిక్, లాజికల్ అప్లై చేసేవాళ్ళు. సో ఇలాంటి ఇంటెలిజెన్స్ ఏంటంటే పిల్లల్లో ఉంటాయి, అందరిలోనూ ఉంటాయి.
ఓకే.
సో మెయిన్గా చెప్పాలి అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు లతా మంగేష్కర్ గారు బాగా బాగా పాడతారు, రైట్?
పాడతారు. యా.
సో ఆవిడ మ్యూజికల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉంది, ఆవిడకి కంఠం చాలా బాగుంటుంది. సచిన్ టెండూల్కర్ కెనెస్థెటిక్ అంటాం, ఎందుకంటే ఆయన స్పోర్ట్స్ బాగా ఆడతారు. సో ఇప్పుడు వీళ్ళు ఇంటెలిజెంట్ కాదు అంటే నమ్ముతారా? లేదు. సో ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క యునీక్ ఇంటెలిజెన్స్ ఉంటుంది అనమాట. పిల్లల్లో కూడా అంతే. ఇప్పుడు 40 మంది క్లాస్లో ఉన్నారంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ఇంటెలిజెన్స్ ఉండొచ్చు. సో మీ కరికులంలో ఈ ఇంటెలిజెన్స్ని ఎలా కలుపుతున్నారు, ఎలా ఇంటిగ్రేట్ చేస్తున్నారు, మ్యూజిక్ ద్వారా ఏం నేర్పిస్తున్నారు, ఆట ద్వారా ఏం నేర్పిస్తున్నారు వాళ్ళకి, సోషల్గా ఉంటూ ఏం నేర్పిస్తున్నారు అంటే టీమప్ చేస్తూ ఒక టీం పర్టికులర్గా సోషల్ ఇంట్రాపర్సనల్ ఇంటర్పర్సనల్ అంటాం కదా, టీమ్ చేస్తూ ఏం నేర్పిస్తున్నారు.
ఓకే.
సో ఇలాంటివన్నీ ఇంటిగ్రేట్ చేస్తే వాళ్ళ కరికులం అనేది చాలా బెస్ట్ అవుతుంది. అండ్ then వాళ్ళు చాలా ఈజీగా నేర్చుకునే ఇది ఉంటుందన్నమాట, స్కోప్. సో అది మెయిన్.
ఓకే.